టీడీపీ, జనసేన పార్టీలు పూర్తి స్థాయిలో సీట్ల సర్దుబాటు ప్రక్రియను ప్రారంభించలేదు. సీట్ల సర్దుబాటుపై చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రాథమికంగా ఒకసారి మాత్రమే భేటీ అయ్యారు. బీజేపీతో పొత్తుపై క్లారిటీ రాకపోవడంతో ముందుకు వెళ్లలేకపోతున్నారు చంద్రబాబు, పవన్ కళ్యాణ్. సీట్ల సర్దుబాటుపై త్వరలో భేటీ కానున్నారు నేతలు. బీజేపీ విషయంలో క్లారిటీ వచ్చేలోగా అసెంబ్లీ స్థానాలపై అభిప్రాయానికి వచ్చే యోచనలో ఉన్నారు చంద్రబాబు, పవన్ కళ్యాణ్. అటు జనసేన, టీడీపీ సీట్ల సర్దుబాటుకు సంబంధించి పవన్, చంద్రబాబు భేటీకి సంబంధించి పూర్తి వివరాలు మా ప్రతినిధి పిఎంఆర్ చంద్రశేఖర్ అడిగి తెలుసుకుందాం. పిఎంఆర్, ఒకవైపు వైసీపీ వడివడిగా సీట్లను కేటాయిస్తూ షఫ్లింగ్ చేస్తూ చాలా స్పీడ్గా వెళ్తూ ఉంది. ఇక్కడ చూస్తే ఇంకా సర్దుబాటు కాలేదు. సర్దుబాటు అయిన తర్వాత అసంతృప్తులు ఉంటాయి, అసంతృప్తి తర్వాత మళ్ళీ రీషఫుల్ చేయాల్సి వస్తుందేమో. అలాగే బీజేపీ కోయలేషన్ ఇంకా ఖరారు కాలేదు. ఏం జరుగుతోంది జనసేన టీడీపీకి సంబంధించి సీట్ల సర్దుబాటుకు సంబంధించి?
రైట్ చక్రి, మీరు చెప్పినట్లుగానే సీట్ల సర్దుబాటుకు సంబంధించి టీడీపీ జనసేన మధ్య అయితే పూర్తి స్థాయిలో చర్చలు ఇంకా ప్రారంభం కాలేదనే చెప్పాలి. ఈ అంశానికి సంబంధించి ప్రస్తుతానికి ఒకసారి మాత్రమే అటు చంద్రబాబు నాయుడు ఇటు పవన్ కళ్యాణ్ భేటీ అయ్యారు. సో ఈ క్రమంలో ఎన్ని సీట్లు పోటీ చేయాలి, ఎవరెవరికి ఎక్కడెక్కడి నుంచి పోటీ చేయాలన్న అంశానికి సంబంధించి ప్రాథమికంగానే సీట్ల సర్దుబాటుకు సంబంధించిన చర్చలు ఈ రెండు పార్టీల మధ్య జరిగాయని చెప్పాలి. అయితే ప్రధానంగా ఇంత గ్యాప్ రావడానికి ప్రధానమైన కారణం ఏంటంటే బీజేపీ పొత్తులో ఉంటుందా ఉండదా, బీజేపీతో పొత్తులో ఉంటే ఆ పార్టీకి ఎన్ని సీట్లు కేటాయించాల్సి వస్తుందన్న అంశానికి సంబంధించి ఇంకా క్లారిటీ లేదు. బీజేపీ అధినాయకత్వం టీడీపీతోనూ జనసేనతోనూ కలిసి వెళ్లే అంశానికి సంబంధించి ఇంకా తన నిర్ణయాన్ని చెప్పలేదు. బీజేపీ రాష్ట్ర శాఖకు సంబంధించిన నేతల నుంచి పూర్తి స్థాయిలో అభిప్రాయాలు సేకరించింది బీజేపీ అధినాయకత్వం. అట్ the same time ఈ చాలా మంది బీజేపీ నేతలు కూడా టీడీపీ జనసేనతో కలిసి వెళ్లాలనే అభిప్రాయాన్ని కూడా చెప్పినప్పటికీ ఇంకా తన నిర్ణయాన్ని ప్రకటించిన పరిస్థితి బీజేపీ వైపు నుంచి కనిపిస్తుంది. మనకు అందుతున్న సమాచారం మేరకు రామజన్మభూమి ఏదైతే ఉందో అయోధ్య రామాలయం ప్రారంభం తరువాత ఈ అంశానికి సంబంధించి బహుశా 25వ తేదీన, ఈ నెల 25వ తేదీన ఒక క్లారిటీకి వచ్చే అవకాశం బీజేపీ వైపు నుంచి కనిపిస్తున్న నేపథ్యంలో సో ఈలోగా అంటే సీట్ల సర్దుబాటుకు సంబంధించి ఇప్పటికీ పూర్తి స్థాయిలో ప్రక్రియను ప్రారంభించని, చర్చలు ప్రారంభించని ఈ రెండు పార్టీలు సో ఈలోగా అసెంబ్లీ స్థానాలకు సంబంధించిన వ్యవహారం మీద ఒక అభిప్రాయానికి వచ్చేస్తే బాగుంటుందన్న దిశగా ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. త్వరలోనే ఈ రెండు పార్టీలకు సంబంధించిన అధినేతలు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ భేటీ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. రేపు ఈ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ భోగి మంటల కార్యక్రమంలో పాల్గొంటారు. So at the same time ఇవాళ లేదా రేపు అన్న అంశానికి సంబంధించి కూడా ఇంకా చర్చ జరుగుతుంది. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూడా భేటీ 1-2 రోజుల్లో భేటీ అవుతారన్న చర్చ జరుగుతున్న నేపథ్యంలో సీట్ల సర్దుబాటుకు సంబంధించిన ప్రక్రియను ఈ రెండు పార్టీలు కూడా వేగవంతం చేసే దిశగానే అడుగులేస్తున్నట్టుగా కనిపిస్తుంది. మరొకవైపు చూస్తా ఉంటే 25 నుంచి 30 స్థానాల వరకు జనసేనకు టీడీపీ కేటాయిస్తుంది సీట్లనన్న చర్చ జరుగుతున్నప్పటికీ జనసేనకు ఇటీవల కాలంలో పెద్ద ఎత్తున వలసలు జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ క్రమంలో అది ప్రతి విభజిత జిల్లాలకు సంబంధించి అంటే మొత్తం 26 జిల్లాలు ఉన్నాయి. 26 జిల్లాల్లోనూ ఒక్కో జిల్లా నుంచి 2 స్థానాలను జనసేనకు కేటాయించాలనే ప్రతిపాదన జనసేన వైపు నుంచి టీడీపీకి పెట్టే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ఒకవేళ ఇది కనుక జరిగితే 50కి పైగా స్థానాలను జనసేనకు కేటాయించాల్సిన పరిస్థితి వస్తుంది. సో ఈ క్రమంలో ఈ వ్యవహారం అంతా ఒక కొలిక్కి రావాలన్నా లేకపోతే ఒక సీట్ల సర్దుబాటు వ్యవహారం ముందుకు పడాలన్నా కొంత బీజేపీ నుంచి క్లారిటీ రావాల్సిన అవసరం కనిపిస్తుంది చక్రి. సో ఈ క్రమంలో ముందుగా ఎంపీ సీట్ల విషయం కాకుండా అసెంబ్లీ స్థానాలకు సంబంధించి వీలైనంత త్వరగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ భేటీ అయితే కొంత క్లారిటీ వస్తుందని రెండు పార్టీలకు సంబంధించిన ముఖ్యులు అభిప్రాయపడుతున్న నేపథ్యంలో so 1-2 రోజుల్లోనే వీళ్ళ భేటీకి సంబంధించిన క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది Chakri.
దీనికి అంటే PMR Alright, thanks for the updates PMR.